మార్కెట్లో పెరిగిన పత్తి ధర. Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాం. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధరలు తెలుసుకునే ముందు వాతావరణానికి సంబంధించి ఒక చిన్న వీడియో ఉంది, అది తెలుసుకుందాము. దాని తర్వాత ధరలు తెలుసుకుందాం. ఈ రోజు అక్టోబర్ 28వ తేదీ ఈ ముంతా తుఫాను వలన మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది, కనిపిస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ గమనించండి. మనకు ఇక్కడ నెల్లూరు దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో నేడు వచ్చేసి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ తుఫాన్ అనేది మెల్లగా మన ఆంధ్ర వైపు వచ్చే కొద్దీ ముఖ్యంగా ఈరోజు రాత్రి సమయంలో ఇక్కడ గమనించినట్లయితే గుంటూరు, విజయవాడ, బాపట్ల, విశాఖపట్నం, విజయనగరం, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా ఈ సరిహద్దు ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ రోజు రాత్రి ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రోజు రాత్రి సమయంలో మధ్యాంధ్రలో, అదేవిధంగా ఉత్తరాంధ్రలో అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది కాస్త దృష్టిలో పెట్టుకోండి. భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే ఈ రోజు రాత్రి కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు రాత్రికి అయితే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణలో కూడా మనకు మంచి వర్షాలు ఈ రోజు రాత్రికి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ వర్షాల జోరు అనేది రేపటికి మనకు తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే వర్షాలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తెలంగాణలో 29వ తేదీ, 30 తేదీ మరింత వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా ధరలు తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 4005 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7621 రూపాయలు. మనకు అక్టోబర్ 21వ తేదీతో పోల్చుకుంటే 27వ తేదీ వచ్చేసి 121 రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. టోటల్గా 14,840 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 4016 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5782 రూపాయలు. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 5923 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 4880 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7000 రూపాయలు. నెక్స్ట్ ఏసీ రకం మిర్చి ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 14,900 రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8100 రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 3132 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6800 రూపాయలు. టోటల్గా 251 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 5169 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5880 రూపాయలు. టోటల్గా 1466 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర 1851 రూపాయలు, టోటల్గా 820 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర 1229 రూపాయలు, టోటల్గా 225 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 5100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6925 రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు. తేజ రకం మిర్చి ఏసీ రకం వచ్చేసి 14,100 రూపాయలు ఒక క్వింటము, 347 రకం వచ్చేసి 16,000 రూపాయలు, వంటహాట్ వచ్చేసి 16,600 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంది. Thank you for watching this video.